మీ ఎమ్మెల్యే రామానుడిగా ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నూతన సంవత్సర వేడుకలకు వ్యక్తిగతంగా నేను దూరంగా ఉంటూ మీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేయకూడదని అటు అధికారులు నాయకులు కార్యకర్తలు అభిమానులు అదేవిధంగా మీ విలువైనటువంటి డబ్బుని వృధా చేయకూడదని కేకులు ఆ స్వీట్స్ ఫ్లెక్స్ అడ్వర్టైజ్మెంట్స్ బొకేలు వంటి వాటికి కాకుండా రేపు రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో ఆ టార్గెట్స్ అంటే పర్టికులర్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డాక్టర్ జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు సంబంధించినటువంటి స్లాబులు సుందరంగా నిర్మాణం చేయాలి నా నియోజకవర్గంలో అనేటువంటి ఆకాంక్ష కానీ నిలువ నీడలేనటువంటి నిరుపేదలు వాళ్ళకి ఆ యొక్క గృహం నిర్మాణం చేయాలనేటువంటి నా ఆలోచన కానీ ప్రభుత్వం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ సేవా కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటి నా ఆలోచనకు అవసరమైతే చేతనైనంతవరకు మీ సహాయం అందించడం ఒకవేళ ధన రూపంలో అందించలేకపోతే కనీసం శ్రమదానం చేసైనా సరే ఈ కార్యక్రమాల్లో మీరందరూ కూడా భాగస్వాములై ఆ సేవ చేయడంలో ఆ నిజమైనటువంటి తృప్తిని మనందరం కూడా పొందాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ